మరి ఐక్యమత్యంగా ఉన్నప్పుడే ఆతిథ్య సాధ్యమవుతుంది. చిన్న చిన్న త్యాగాలు కూడా అవసరం. త్యాగాలు లేకుండా పార్టీ మనుగడ లేదు. అందుకే చెప్తా ఉన్నాను ఇది. అందుకే ఏదున్నా అందరూ సమన్వయమయ్యేటట్లు మనం కలిసిపోదాం, ఆ దిశగా మనం అడుగులేద్దాం. అప్పుడే మన పెద్దలకు కీర్తిశేషులు అప్పారావు షెట్కారే కానీ, శివరావు షెట్కార్ కానీ, కిష్టారెడ్డి గారు కానీ వారి ఆత్మశాంతి ఉంటుందని కోరుకుంటూ మరి కిష్టారెడ్డి గారి అడుగుజాడల్లోనే ఇప్పుడు మేము అందరం నడుస్తూ ఉన్నాం. ఆయన ఏదైతే కాంగ్రెస్ బాట చూపించాడో ఆ బాటలో మేము అందరం నడుస్తున్నాం. మరి తప్పకుండా ఆ దిశగా సోదరుడు సంజయ్ రెడ్డి గారు, మరి నేను, మా మిత్రులం అందరం కలిసికట్టుగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో వంద శాతం మరి మన కాంగ్రెస్ జెండా ఎగరేద్దాం. ప్రతిపక్ష నాయకులు చెప్తూ ఉంటారు, వాళ్ళ మాటను మనం పట్టించుకోకుండా మన అభివృద్ధి, మన ప్రాంతం, మన ప్రజలు, వాళ్ళ కోసం మన ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో రైతు సంక్షేమ కార్యక్రమాలు అవుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు అవుతున్నాయి. మరి డబుల్ బెడ్రూమ్ ఇచ్చే కార్యక్రమం అవుతున్నది, రైతులకు రైతు రుణమాఫీ అవుతా ఉంది, రైతు బంధు వస్తూ ఉంది, అన్ని విధాలుగా చాలా మంచి కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. తప్పకుండా ఆ దిశగా మన పెద్దలు ఏదైతే మన పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ముందుకు తీసుకోబోతూ మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి మన పెద్దలు ఇచ్చిన మార్గదర్శనం మనం అందరూ నిలవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.